Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో పల్లీలు ఇంకా నువ్వులతో హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే బర్ఫీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇది సాఫ్ట్గా ఉండి నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతూ ఎంతో టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్తీ కూడా. పల్లీ పట్టి నువ్వుల పట్టి కంటే ఇలా చేసి పెడితే మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా నువ్వులని గాలించి లేదా కడిగి జల్లెడలోకి తీసుకొని నీళ్లు పోయాక ఇలా ఆరబెట్టి తీసుకోవాలి. నువ్వులు తడారాక స్టవ్ మీద బాండి పెట్టుకొని నువ్వుల్ని వేసి లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసి తీసుకోవాలి. అలాగే పల్లీలను కూడా లో ఫ్లేమ్లో 7-8 నిమిషాల పాటు పల్లీలు చిట్లి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకుంటే లోపలి వరకు చక్కగా వేగి టేస్ట్ చాలా బాగుంటుందండి. పల్లీలు ఇలా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారాక పొట్టు తీసైనా తీసుకోవచ్చండి, లేదంటే అలాగే అయినా మిక్సీ పట్టి తీసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం పొట్టు తీయకుండా ఇలా కాస్త పొట్టు తీసి తీసుకున్నానండి. పల్లీలను ఇలా స్ట్రైనర్లోకి తీసుకుని జల్లించినట్టుగా అంటే పొట్టంతా కిందికి పోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పల్లీలను తీసుకోవాలి. ఇలా పొట్టు ఈజీగా సపరేట్ అవుతుందండి. పల్లీలు, నువ్వులు, బెల్లం అన్నింటినీ ఏదైనా ఒక గిన్నెతో కానీ లేదంటే కప్పుతో కానీ మెజర్ చేసి తీసుకోవాలండి. ఈ కప్పుతో 2 కప్పుల పల్లీలకి 1 కప్పు నువ్వుల్ని తీసుకున్నానండి. పల్లీలు ఇంకా నువ్వుల్ని మరీ మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి 2 కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లంలో కొద్దిగా నీళ్ళను పోసి కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలండి. బెల్లం కరిగి ఇలా మరుగుతున్నప్పుడు ప్రిపేర్ చేసి పెట్టిన నువ్వులు ఇంకా పల్లీల పొడిని వేసుకోవాలి. బెల్లం కరిగి మరీ ముదురు పాకం రాకుండా మరుగుతున్నప్పుడే పల్లీలు ఇంకా నువ్వుల పొడిని వేసి కలుపుకుంటే ఇది సాఫ్ట్గా బర్ఫీలా వస్తుందండి. అలా కాకుండా బెల్లాన్ని ముదురు పాకం వచ్చేంత వరకు ఉడికించుకుంటే గట్టిగా అవుతుంది. గట్టిగా ఇష్టపడేవారు అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
బెల్లం పాకంలో నువ్వులు ఇంకా పల్లీల పొడిని వేసి కలిపాక 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసి కలుపుకోవాలి. నెయ్యిని వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ 2-3 నిమిషాల పాటు ఉడికించాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్లేట్లో ఒక బటర్ పేపర్ వేసుకొని కానీ లేదంటే ప్లేట్కి డైరెక్ట్గా నెయ్యిని అప్లై చేసుకొని అయినా ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. నేను కేక్ ప్రిపేర్ చేసిన బటర్ పేపర్ ఉంటే అదే బటర్ పేపర్ మీద ఈ మిశ్రమాన్ని వేశానండి. బటర్ పేపర్కి కూడా కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుంటే అంటుకోకుండా ఈజీగా వస్తుంది. దీన్ని ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక దీనిపైన కట్ చేసిన కాజు ఇంకా బాదం ముక్కల్ని అలాగే ఫ్రై చేసిన నువ్వులతో గార్నిష్ చేసుకోవాలి. వీటిని వేశాక కాస్త ప్రెస్ చేసినట్టుగా అంటే ఊడిపోకుండా ఉంటాయండి. పెద్ద ప్లేట్లో వేశాక ఇంకాస్త మిశ్రమం మిగిలిపోతే నేను ఇలా చిన్న ప్లేట్కి నెయ్యిని అప్లై చేసి వేశానండి. ఇది వేడిగా ఉన్నప్పుడే అయినా ఇలా ఘాట్లు పెట్టుకోవచ్చండి, లేదంటే పూర్తిగా చల్లారాకైనా కట్ చేసి తీసుకోవచ్చు. పూర్తిగా చల్లారాక పీసెస్ని సపరేట్ చేస్తే ఈజీగా వస్తాయండి. ఇది ఇలా సాఫ్ట్గా ఉండి నోట్లో వెన్నలా కరిగిపోతూ చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇలా తీసుకొని నోట్లో పెట్టుకుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. కాల్షియం ఇంకా ఐరన్ పుష్కలంగా ఉండి ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.